అండర్గ్రౌండ్ షార్టేజ్ వచ్చిందని, లాస్ వస్తుందని ఏదో ఇంకో రంగా అసలు ఆ సిస్టమ్ ఉండదు.
చెప్పినంత మాత్రం పాటించాలని లేదు, కానీ పాటించే డీలర్లు గొప్ప అంటున్నాను, అంతే కదా.
ఇప్పుడు మాకు షార్ట్ వస్తుంది. కంపెనీ నుంచి వచ్చేప్పుడు మాకు అన్లోడింగ్ కాడ షార్ట్ వస్తుంది.
పూజిత నామధేయస్యాః నూతన వ్యాపారంభాఖ్యం కరిష్యమాణః ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణపతి పూజాం చ కరిష్యే. గణపతి ప్రార్థనే వినియోగః. గణానాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం.
నమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిమిత్రీదనాదనం శ్రీ మహాగణాధిపతయే నమః.
మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆమి ఆవాహనం సమర్పయామి, నమర్ప యోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః సమర్పయామి, ముఖే ఆచమనీయ నామయో భవత్నాన ఊర్జే దధాతన మహేరుణాయ
ఆపోహిష్టామయో భువస్తాన ఊర్జే దధాతన మహేరుణాయ చక్షుషే యో వశివతమోరసస్తయామి శుద్ధాచమనీయం సమర్పయామి.
శుద్ధాచమనీయం సమర్పయామి.
తాంబూలం భుగీబలైశ్చ కర్పూరైర్నాగవల్లి ఆతమే శుక్విభాసాంబరాం జ్యేష్ఠామన భవాయ దేవాయ నమః.
మూలం భోగి ప్రణైత్యకర్పూరే నాగవల్లీధరైరుతం నమః సర్వాదిదేవాయ నమః ఈశాన నమః పద్మదే దేవాయ నమః.
సర్వాయ దేవాయ నమః. ఈశ అయ్యా టెంకాయ కొట్టండి. ఇంకా అంచుకోండి, ఇంకా అంచుకోండి.
అక్కడే అక్కడే
శ్రీర్మే భజతు లక్ష్మీధీమహి రూపమన్నస్య మయి శ్రీయతాం యతః మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం భూతం గావో దాస్తోస్వాను విందేయం పురుషానహం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ.
అంచున అంచున కొడితే కరెక్ట్ పోతుందండి. అంచున కొట్టాలి, దీని మధ్యలో కొడుతున్నాను.
అయ్యా ఇంక స్టార్ట్ చేయండి.
ఓపెన్
కరెంట్ ఉందిగా, కానీ
ఓ పని చేయండి
ఆహా, అలా కాదు గోపాల్ గారు, గోపాల్ గారు
అండి, ఓ పని చేయండి. స్టార్ట్ చేయాలంటే అలా అలారం స్టార్ట్ కొట్టండి.
టైం ప్రకారం చేసేయండి అబ్బాయి.
సార్ సార్ శ్రీకాంత్ గారు, ఇస్లాం గారు రండి,
అలారం మోగించండి. ఇంకో దెబ్బ ఏమో, ఇంకో దెబ్బ నాన్న.
నా పక్కన
ఏమైంది?
ఓకే.
శ్రీకాంతరావు గారు
అక్కడ వస్తుంది మీకు ప్రాబ్లం.
అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు.
One minute sir, sir off okay start అయింది.
రండి, మొత్తం
సౌండ్
वो रिटर्न स्पेयर भी है ना, रिटर्न स्पेयर।
ఆటో में
మళ్ళీ
నమ్మ అదోనా ఒక్కరు ఇటు అది.
తొంభై నాలుగు రూపాయలు.
తొంభై నాలుగు.
ఓకే, కేజీ ఎకరా ఫాస్ట్ అయిపోయిందా సార్? కేజీ ఎకరా ఫాస్ట్ అయిపోయిందా?
Sir sir sir.
ఆంజనేయ ఏజెన్సీ అని రామ్నగర్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ నడుపుతున్నామండి. నా పేరు గోపాలకృష్ణ. మేము ఈ రోజున దీన్ని కొత్తగా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ వారి సహకారంతో కంప్రెసర్ నైట్రోజన్ గ్యాస్ని సిఎన్జి గ్యాస్ ఓపెన్ చేయడం జరిగింది. దీనివల్ల కస్టమర్లకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనికి ఆల్టర్నేటివ్ పెట్రోల్కి సంబంధించి సిఎన్జిని విడుదల చేయడం జరిగింది గవర్నమెంట్ వారు. ఇది రేటు వచ్చి కేజీ లెక్క తొంభై నాలుగు రూపాయలు ఉంటుంది. మీకు పెట్రోల్తో పోల్చుకుంటే చాలా కస్టమర్లకి ఉపయోగకరంగా ఉంటుంది. మైలేజ్ కానీ, క్వాలిటీ కానీ, నాణ్యత కానీ, పరిమాణం కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. బట్ పొల్యూషన్ కూడా నివారణకి మంచి అవకాశాన్ని గవర్నమెంట్ వారు ఇవ్వడం జరుగుతుంది. దయవుంచి కస్టమర్లందరూ వచ్చి ఉపయోగించవలసిందిగా కోరుచున్నాము. ఈ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ వారు ఫ్యూచర్లో ఈ అవుట్లెట్లో ఈవీ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. జిల్లాలో ఈ సిఎన్జి అవుట్లెట్ మొట్టమొదటిగా ఈ ఆంజనేయ ఏజెన్సీ మా అవుట్లెట్లో పెట్టడం అనేది మాకు సంతోషంగా భావిస్తున్నాము. ఇట్లాగే ఈ రేటు వచ్చి కేజీ రేటు తొంభై నాలుగు రూపాయలు పడుతుందండి. అదే పెట్రోల్ వచ్చి నూట పదిహేడు రూపాయలు అంత పడుతుంది. మైలేజ్ వచ్చి పెట్రోల్తో పోల్చుకుంటే కనీసం ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువగా వస్తుంది ఈ సిఎన్జి గ్యాస్ వల్ల. వైబ్రేషన్ ఉండదు, మైలేజ్ బాగుంటుంది. అన్నిటికి మించి పొల్యూషను చాలా ప్రజలకు ఇబ్బంది లేకుండా అందరికీ సహకారంగా ఉంటుంది. దయవుంచి కస్టమర్లందరూ ఉపయోగించుకోవాల్సింది కోరుచున్నాము.